N G K nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ ఘట్కేసర్ సర్కిల్ రాంపల్లి సిరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సహకారంతో కమలానగర్ హైదరాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంప్లో రాంపల్లి గ్రామానికి చెందిన రామారం బాలేష్, ఎలిజాల ప్రవీణ్, కొండేటి రామ్రెడ్డి, జమ్మల రోహిత్, రాంపల్లి యువకులు తదితరులు పాల్గొని బ్లడ్ డొనేట్ చేశారు. ఈ కార్యక్రమానికి club governor Yellareddy, Krishna Reddy, Suresh, Lakshmimurthy, Shekhar Reddy, president Rajeshwari, Mahender, club members Gungala Madhavi, Kiran Kumar, doctor Sirisha, doctor Ajay, Maccha Srinivas, Ramaram Dasharatha, Ramaram Mahesh, Kotla Subhash, Nagaraj, Kavadi Narasimha తదితరులు పాల్గొన్నారు.
K Innareddy, District Governor three twenty C. మాది పెద్ద ఆర్గనైజేషన్ లయన్స్ ఇంటర్నేషనల్. మొత్తం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పది కంట్రీస్లో ఉన్నాయి. పద్నాలుగు వందల మంది సభ్యులు ఉన్నారు. ఈరోజు ఇక్కడ సిరి హాస్పిటల్లో lion Lions Club of Hyderabad Kamalanagar Greater ఆధ్వర్యంలో మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇక్కడ మరి ప్రెసిడెంట్ గారు, కమలానగర్ గ్రేటర్ ప్రెసిడెంట్ రాజేశ్వరి గారు, మరియు ఈ హాస్పిటల్ డాక్టర్ శిరీష గారు, మరియు ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఫస్ట్ విడిజీ కళ్యాణ్ కృష్ణారెడ్డి గారు, సెకండ్ విడిజీ సురేష్ నంద గారు అండ్ పెంటయ్య గారు, మరి లక్ష్మీమూర్తి గారు, శేఖర్ రెడ్డి గారు, అదే మాదిరిగా మరి డిసిటి ఈ కిరణ్ కుమార్ గారు, అందరూ కూడా ఇక్కడ విచ్చేసి మరియు సెక్రటరీ మహేందర్ గారి అందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నారు.
మహేందర్.
అందరూ కూడా యువకులు, పుర ప్రముఖులు ఇన్వాల్వ్ అయ్యి ఉత్సాహంతో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొంటున్నందుకు ప్రతి ఒక్కరిని అభినందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా క్లబ్ ప్రెసిడెంట్ అయిన రాజేశ్వర్ గారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. మరి ఇలాగనే మేము ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపే కాకుండా మరి ఎన్నో కార్యక్రమాలు, పూర్ అండ్ నీడీకి అవసరం ఉన్న కార్యక్రమాలు ఎన్నింటినో మేము నిర్వహిస్తుంటాము. హంగర్ రిలీఫ్ కావచ్చు, డయాబెటిక్ క్యాంప్సే కావచ్చు, హెల్త్ క్యాంప్స్ కావచ్చు, విజన్ విజన్ క్యాంప్స్ కావచ్చు, క్యాన్సర్.
మా లయన్స్ క్లబ్ కమలానగర్ గ్రేటర్ ఆధ్వర్యంలో సిరి హాస్పిటల్ సహకారంతో ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా సహకరించి దీనికి ముఖ్య అతిథిగా మన గవర్నర్ గారు ఇన్నారెడ్డి గారు మరియు కృష్ణారెడ్డి గారు, సురేష్ గారు, లక్ష్మీమూర్తి గారు, శేఖర్ రెడ్డి గారు, ప్రెసిడెంట్ రాజేశ్వరి గారు, సెక్రటరీ మహేందర్ గారు, మిగతా క్లబ్ నంబరు మాధవి గారు, కిరణ్ కిరణ్ కుమార్ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు వచ్చి సక్సెస్ చేసినందుకు. అదే కాకుండా బ్లడ్ ఇచ్చిన వాళ్ళకు కూడా చాలా మందికి ఎంతమంది అయితే ఇచ్చారో ఇంకా కూడా మీ ఫ్రెండ్స్ నుంచి వాళ్ళకు కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని మనం ప్రజాసేవ చేసినట్టు, ఎంతో మందికి పాన దానం చేసినట్టు. ఇది ఇది ఎంతో బ్లడ్ అంటే చాలా మందికి మనకు ఉపయోగపడుతుంది. మా లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలు చాలా ఉంటాయి. ఇది ఎవరో డబ్బులు ఇయ్యరు, మా ఓన్గా అందరి జోబుల నుంచే ఇచ్చి ఖర్చు పెడతాం మేము. ఇది ఎవరు ఎక్కడి నుంచో మాకు ఫండ్స్ రావు, మేమే ఫండ్స్ పంపుతాము ఇంటర్నేషనల్కు. అక్కడి నుంచి కూడా మాకు ఎటువంటి ప్రోగ్రామ్స్ పెద్ద ఏదైనా జరిగితే అక్కడి నుంచి కూడా మనకు ఫండ్స్ వస్తాయి. ఆ విధంగా నడుపుతాము. కాబట్టి అందరు కూడా వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సిరి హాస్పిటల్ యాజమాన్యానికి కూడా, శిరీష గారికి కూడా ధన్యవాదాలు, అజయ్ గారికి కూడా ధన్యవాదాలు. అదే కాకుండా రేపు జమ్లాపేటలో కూడా మన హాస్పిటల్ లయన్స్ క్లబ్ తరఫున మెడికల్ క్యాంప్ పెట్టాము. అక్కడ కూడా వీలున్న వాళ్ళందరూ కూడా పాల్గొని సక్సెస్ చేయాల్సింది కోరుతున్నాం.